సమయం వచ్చినప్పుడు సమాధానం చెప్పడానికి ప్రతి ఒక్కళ్ళు రెడీగా ఉన్నారు. నేను రోడ్డు మీదకి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఎవరిని కదిలించినా కానీ, ఏ ఒక్కరిని కదిలించినా కానీ అందరూ స్పష్టంగా చెబుతున్నారు, టైం వచ్చింది, టైం వచ్చింది. వైసీపీ మీద, వైసీపీ ప్రభుత్వం మీద ఆంధ్రప్రదేశ్లో ఎంత నెగిటివ్ ఉందో జనాల్లో, నాని మీద 10 రెట్లు ఉంది గుడివాడలో. మీకు అందరూ ఒప్పుకుంటారా? మళ్ళీ ఇంకొకసారి అతన్ని తలుచుకునే అవకాశం కూడా ఇవ్వద్దని ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయిపోయారు. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సింది ఒకే ఒకటి, ఒకే లక్ష్యం, గుడివాడ గెలవడం అనే కాదు, గుడివాడలో డిపాజిట్లు కూడా బాగొట్టేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ రెడీ అవ్వాలి. ఎందుకంటే ఏ వర్గం వాళ్ళు ఎవ్వరూ సరే మీరు కనుక్కోండి, గుడివాడలో మీరు అందరూ మాట్లాడుతూ ఉన్నారు, మీరు కూడా మేము ఊళ్ళో కానీ కనుక్కోండి, ఎవరన్నా సుఖంగా ఉన్నారా, హ్యాపీగా ఉన్నారా, లేదు ఇతను చేయగలడు అనుకుంటున్నారా, లేదు. సో దీంట్లోకి ఈసారి గట్టిగా మన టార్గెట్ డిపాజిట్ రాకుండా కొడతాం. మన టార్గెట్ డిపాజిట్ రాకుండా కొడతాం. దానికి ఇంకా తక్కువ యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు మనకి. ప్రతి ఒక్కరిని కదిలిద్దాం, ఎందుకు అనేది వివరిద్దాం, ముందుకెళ్దాం. చంద్రబాబు నాయుడు గారికి జరిగిన అవమానానికి, మన భువనేశ్వరి గారికి జరిగిన అవమానానికి సరైన సమాధానం చెప్పే టైం ఇదే. అందరూ రెడీ అవ్వండి, కొడదాం. గట్టిగా కొడితే మళ్ళీ మొహం కనపడదు. రెడీగా ఉండండి. Thank you very much అండి. మీరు ఎవరైనా కానీ నేను అవైలబుల్గా ఉంటాను. మీకు ఏమి క్వశ్చన్స్ ఉన్నా కానీ మాట్లాడుకోవచ్చు. ఓకే, ఒక్క 2 minutes. ఇప్పుడు మళ్ళీ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నప్పుడు మళ్ళీ మేము ముందుకు వస్తాను, మీరు కంటిన్యూ చేయండి.